హాయ్ అండి, welcome to Ksrani. ఈరోజు మన వీడియోలో క్యారెట్ హల్వా చేశానండి. ఈ హల్వా చాలా చాలా బాగుంటుంది. మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవాల్సిన పని లేదు, బయటే ఉన్నా కానీ ఫ్రెష్గా నాలుగైదు రోజులు ఉంటుందండి. నాలుగైదు క్యారెట్లు ఉంటే చాలు, చాలా టేస్టీగా నాలుగు స్పూన్లు నెయ్యి నాలుగైదు క్యారెట్లు ఉంటే చాలండి. ఈ హల్వా చాలా బాగా చేసుకోవచ్చు. ఎంత చేతకాని వాళ్ళకు కూడా చాలా సింపుల్గా చేసేసుకునే హల్వా అండి. ఇక్కడ చూడండి, స్పాంజీగా చాలా బాగుంటుంది. ఇంక ఇలా రావాలంటే మీరు పది నిమిషాల్లోనే చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఎలా చేయాలో చూసేయండి. ఇక్కడ నేను ఐదు క్యారెట్లు తీసుకున్నాను. ఈ క్యారెట్ల పైన ఇలా పొట్టు తీసుకోవాలి, చివర మొదలు కట్ చేసుకోవాలి. వీటిని ఇప్పుడు మిక్సీ జార్లో మెదగటానికి వీలుగా ఉండేలా సన్నగా, అంటే నేను ఇక్కడ రౌండ్ ముక్కలే కట్ చేస్తున్నానండి, పలసగా కట్ చేస్తున్నాను. ఇలా ఉంటే త్వరగా మెదుగుతాయి మిక్సీలో. ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ ముక్కలు మొత్తం కూడా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా జార్లో వేసుకున్న తర్వాత ముందు వాటర్ పోయకుండా ముందుగా అయితే బరకగా కొంచెం మిక్సీ పట్టుకో చేసుకొని ఇలా మిక్సీలో వాటర్ వేయకుండా పట్టాలి ముందు. ఇక్కడ చూడండి ఈ విధంగా. ఇప్పుడు కొంచెం పావు కప్పు కన్నా కూడా కొంచెం తక్కువగా వాటర్ వేసుకొని చాలా మెత్తగా, ఎంత మెత్తగా ఇక్కడ చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టాలి. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులోకి ఒక నెట్ గరిటె పెట్టుకుని ఇలా అందులో వేసుకొని ఈ జ్యూస్ మొత్తం దిగేలా కొంచెం వాటర్ వేసుకొని జ్యూస్ మొత్తం దిగేలా అందులోకి ఇలా కలుపుతూ ఉంటే క్యారెట్ జ్యూస్ మొత్తం కూడా అందులోకి వచ్చేస్తుందండి. ఇలా కలుపుతూ ఉంటే శుభ్రంగా జ్యూస్ అంతా దిగిపోయి ఆ పిట్టులా ఉంటుంది. ఇంక ఈ పిట్టు మనం వాడమండి, ఇది మొక్కలకి వాటికి వాడుకోవచ్చు. ఇంక ఇది తీసి పక్కన పెట్టేసుకుని ఇందులోకి ఇంకొంచెం వాటర్ పోసుకోండి. పావు కప్పు వన్ కన్నా కూడా తక్కువగా వాటర్ పోసుకోవాలి. ఇందులోకి హాఫ్ కప్పు వరకు కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. హాఫ్ కప్ అండి ఇది. వేసుకుని ఉండలుగా లేకుండా ఇలా స్పూన్తో కలుపుకోవాలి. మధ్యలో ఎక్కడ వెంటనే కలిసిపోతుందండి, ఎక్కడ ఉండలు లే ఉండకుండా కలుపుకోవాలి. లిక్విడ్లా ఉంటుంది కలిపిన తర్వాత ఇలా ఉండాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక పాన్ కళాయి పెట్టేసుకోండి. ఇలా కళాయిలోకి నేను ఒకటిన్నర కప్పు బెల్లం వేస్తున్నానండి. ఇక్కడ పంచదారతోనే చేస్తారు అసలు, నేనైతే బెల్లంతో చేస్తున్నా అండి, కొంచెం హెల్తీగా తీసుకోవటం కోసం. బెల్లం టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. ఇలా కొంచెం వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. గడ్డలు కలిసేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఆ గడ్డలన్నీ కరిగిన తర్వాత ఇప్పుడు ఒక నెట్టగరిట సాయంతో ఇలా వడకట్టుకోవాలి. బెల్లంలో నలకలు అవి లేకుండా ఉండటం కోసం ఇలా వడకట్టుకోవాలి.
వడకట్టుకున్న తర్వాత అదే కళాయిని మళ్ళీ కడిగి స్టవ్ మీద పెట్టేసుకుని ఈ వాటర్, బెల్లం వాటర్ మొత్తం కూడా ఇలా మరిగించుకోవాలి. కొంచెం పావు టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకొని మరిగించాలి. అక్కడ అవి మరుగుతూ ఉంటే ఇక్కడ మనం దేంట్లో క్యారెట్ హల్వా చేసుకో పెట్టుకోవాలనుకుంటున్నామో అందులోకి ఇలా నెయ్యి రాసుకోవాలి. నేను ఇక్కడ ఈ బాక్స్కి రాస్తున్నానండి. ప్లేట్కైనా వస్తుంది, దేంట్లో అయినా వస్తుంది. ఇప్పుడు అక్కడ నీళ్లు తెరులుతూ ఉన్నాయి కదా బెల్లం వాటరు. ఇప్పుడు మనం కలుపుకున్న ఈ క్యారెట్ జ్యూస్లో కార్న్ఫ్లవర్ కలిపాం కదా, ఇది అడుగు పట్టకుండా ఉండటానికి ఒకసారి కలుపుకుంటూ ఇలా నిదానంగా తిప్పుకుంటూ ఇందులోకి పోసుకోవాలి. మొత్తం పోసిన దగ్గర నుంచి కొంచెం కంటిన్యూస్గా నిదానంగా తిప్పుతూ ఉండాలండి. మనం తిప్పుతూ ఉంటే రెండు మూడు నిమిషాల్లోనే మనకి ఇక్కడ దగ్గర పడుతూ ఉంటుంది హల్వా. అయితే ఇలా తిప్పుతూ మధ్య మధ్యలో ఒక్కొక్క స్పూను నెయ్యి వేసుకుంటూ కలుపుతూ ఉండాలండి. నేను నెయ్యి వేసిన వీడియో మిస్ అయింది, మీకు అది కనిపించలేదు. నెయ్యి వే నాలుగు మూడు నాలుగు స్పూన్లు నెయ్యి వేసుకుని కలుపుకుంటూ ఉండాలి. నెయ్యి వేయటం వలన చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నెయ్యి అయితే వేసుకోవాలి. ఇక్కడ మొత్తం వచ్చేసి మనకి ఇక్కడ చూసారా దగ్గరకు వచ్చేసింది. ఇంక ఇలా మనం తిప్పుతూ ఉంటే మనకి గరిటెతో తిరిగిపోతుంది కదా రౌండ్గా. ఇంక ఈ టైంలో మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్టండి. మనం తిప్పే ఈ అట్ల కాడకితో పాటు అది కూడా హల్వా కూడా తిరుగుతుంది కదా. ఇప్పుడు మనకు రెడీ అయిపోయినట్లే. ఇక్కడ నెయ్యి కూడా కొంచెం కొంచెంగా రిలీజ్ అవుతుందండి బయటకి. ఇంకా ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకోవాలండి. స్టవ్ ఆపేసుకున్న తర్వాత ఇప్పుడు తీసుకెళ్ళి మనం నెయ్యి రాసుకుని దేనికైతే నెయ్యి రాసుకున్నామో ఆ బాక్స్లోకి వేసుకోవాలి. వేసేటప్పుడు ఇలా వచ్చేస్తుందండి. ఇక్కడ అల్యూమినియం గిన్నెలకైనా వస్తుంది, స్టీల్ బౌల్స్కైనా వస్తుంది, దేనికైనా సరే మనం ఎందులో తీసుకోవాలనుకుంటామో అందులోకే నెయ్యి రాసుకుంటే చాలండి, ఎందులో అయినా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా వేసిన తర్వాత వీటిని మంచి నీట్గా చదురుకొని ఇలా పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారితే మనకు చక్కగా వస్తుంది. పైన ఒక ప్లేట్ ఏం కవర్ చేయొద్దు, పూర్తిగా చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చేసిందో. పైన ఒక ప్లేట్ ఓర్లిచ్చుకొని ఇలా తిప్పేసామనుకోండి, ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు మనకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవటమే. ఇంకా ఇంతే అండి ఈ క్యారెట్ హల్వా. ఇలా చేసిన ఈ హల్వా బయటే ఉన్నా కానీ నాలుగైదు రోజులు ఉంటుందండి. ఫ్రిడ్జ్లో అయితే అవసరం లేదు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో చూసిన తర్వాత ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఇక్కడ ఎంత రాని వాళ్ళకు కూడా, చిన్నపిల్లలు ఇప్పుడే వంట నేర్చుకుంటున్న పిల్లలు కూడా చేసుకోవచ్చండి. నేను వీడియోని తగ్గించి పెట్టడం కోసం కొంచెం ఫాస్ట్గా చెప్పాను.